GSWS ఉద్యోగి, ఇది నీ కోసం. ఒక్కొక్క దశలో ఒక్కొక్క విధముగా ప్రజలకు అండగా చేదోడుగా ఉండి, ప్రజల బాగోగులు చూసుకుంటూ, ప్రతి సంక్షేమ పథకం అందిస్తూ, వారి జీవితాలలో వెలుగు నింపుతూ సచివాలయ ఉద్యోగులు నిరంతరం కృషి చేశారు. ఏ ఒక్కరికి అన్యాయం చేయలేదు, చిరునవ్వుతో పలకరించారు. ప్రభుత్వ సర్వీసులను తూచా తప్పకుండా పాటించారు. మా రేషన్ కార్డులు పోయాయి. 15,000 జీతంతో కుటుంబాన్ని పోషించుకోలేక బతుకులు రోడ్డున పడ్డాయి. ఏ ఒక్క ప్రభుత్వ నాయకుడు అండగా రాలేదు. అయినా సహనం కోల్పోకుండా ప్రజల కోసం, ప్రజలకు దగ్గరగా, ప్రజలకు సేవలు అందించడంలో నిమగ్నమయ్యాం. కరోనా మహమ్మారి, కుటుంబ సభ్యులు చేయలేని ఎన్నో సేవలు సచివాలయ ఉద్యోగులు మేమే చేశాం. మా ప్రాణాలు పోతాయన్న భయం లేకుండా ప్రజల ప్రాణాలను కాపాడడంలో ముందడుగు వేశాం. ప్రజల మన్నన పొందాం. మీరు ప్రభుత్వ ఉద్యోగులు కారు అంటూ మమ్మల్ని హేళన చేశారు, ఎన్నో అవమానాలు చేశారు. ఒక IAS, IPS ఆఫీసర్కి కూడా పెట్టని పరీక్షలు మాకు పెట్టారు. ప్రొఫెషన్ లేటుగా ప్రకటించారు. సరైన సర్వీసు రూల్స్ లేకుండా మా జీవితాలతో ఆడుకున్నారు. 3 సంవత్సరాలు గొడ్డు చాకిరీ, నోషనల్ ఇంక్రిమెంట్ ఇవ్వలేదు. అయినా సహించాం, భరించాం. 24 తరువాత మార్పు వస్తుంది అన్నా మా భవిష్యత్తులో మార్పు రాలేదు. ప్రభుత్వం మారినా మాకు వెలుగు రాలేదు. పెన్షన్ డబ్బుల కోసం రాత్రి 1 గంట నుంచి పచ్చమని ఒత్తిడి. చాలా మంది మిత్రులు ప్రాణాలు పోగొట్టుకున్నారు. రోడ్ యాక్సిడెంట్లు జరిగాయి, ఆత్మహత్యలు జరిగాయి.
అయినా మా పైన జాలి కలగలేదు. ప్రభుత్వ పెద్దలకి, అధికారులకి మా ప్రాణాల విలువ అనిపించలేదు. మేము కూడా మనుషులమే. మేము కూడా కష్టపడి ఎగ్జామ్స్ రాసి ఉద్యోగం సాధించాం. అయినా వివక్ష, అయినా అన్యాయం. మా భవిష్యత్తు చీకటిలోనే ఉంచారు. వాలంటరీ విధులు తొలగించి మా చేతే పెన్షన్ పంపిణీ, సర్వేలు, రేషన్ కార్డులు, ఈకేవైసీ పాంప్లెట్లు పంచడం అన్నీ మా పైనే వేశారు. ఇంతటి ఘోరంగా ప్రభుత్వ ఉద్యోగులను అవమానపరుస్తున్న ఈ పరిస్థితి. మేలుకోవా మిత్రమా, మేలుకోవా మిత్రమా, మన
ఒక్కసారి ఒకే ఒక్క మాట, మన సమస్యల కోసం మనం ముందుకెళ్దాం.
మన ఐక్యతతో
ఈ తరుణంలో ఎవరికి ఏం జరిగినా, ఏ ఎంపీడీఓ, ఏ డిఆర్ఓ, ఎవరు ఏం చేసినా ఆ వ్యవస్థ కూర్చుందాం, ప్రక్షాళన చేసుకుందాం, మార్చుకుందాం. ఇంకా వెనకడుగు వేయొద్దు, దయచేసి ఇంకా వెనకడుగు వేయొద్దు. రేపు ఎవరు కూడా ఏ వాట్సాప్ లో ఉండకూడదు. మీ మీద చర్యలు తీసుకుంటారా? సోమవారం కూర్చో, సోమవారం ఇక్కడికి వచ్చి కూర్చో. ఎందుకు చర్యలు తీసుకున్నారు అడగదాం. సో మనం ఎందుకు వాట్సాప్ లో ఉండాలి? ఎందుకు వ్యవస్థలో ఉండాలి? ఒక ఫోటో పెడతాం, మళ్ళీ నోట్ క్యామ్ లో ఫోటో పెట్టు. ఆ ఊరికి వెళ్ళావా? ఏది 9కి వెళ్ళావేంటి? 8:30కి వెళ్ళమన్నావేంటి? వీళ్ళు 10:30కి వస్తారు, మనకు 9కి వెళ్ళమని చెప్తారా? వీళ్ళు ఎందుకు నోట్ క్యామ్ ఫోటో పెట్టరు? ఎందుకు మూవ్మెంట్ రిజిస్టర్ లో మార్చేద్దామండి, వ్యవస్థ మార్చాలి. ముందుకంటే ఎవరు కూడా రావాలా? వచ్చాము, రండి, రండి.
ఆకాశం నీ కోసం ఎదురు చూస్తుంది, లక్ష్య సాధనకై చేతులు కలుపుదాం రా. రా, విజయానికి తొలి మెట్టు వేద్దాం రా. కదలిరా, కదలిరా, రా, రా, కదలిరా. నీ భవిష్యత్తు కోసం నీ ముందున్నాడు మీ మధుబాబు. నెల్లూరులో జరగబోయే మహాసభను జయప్రదం చేసుకుందాం రా. నీ గొంతుగా ప్రశ్నించడానికి నీ
మరో ప్రపంచం పిలిచింది GSWS. మరో ప్రపంచం పిలిచింది GSWS. మరో ప్రపంచం పిలిచింది GSWS. పదండి ముందుకు పదండి, త్రోసుకు పోదాం పోదాం పై పైకి. ఓ కదం త్రొక్కుతూ పదం పాడుతూ హృదాంతరాళం గర్జిస్తూ వినలేదా ఓదియో GSWS. మరో ప్రపంచపు జలపాతం, ఏ, మరో ప్రపంచపు జలపాతం.
దారి పొడుగున గుండె నెత్తురులు తర్పణమై కరుగుతున్న బాటలు నడచి, పేటలు కడచి, కోటలన్నిటిని దాటుదాం. OGSWS, OGSWS. నదీ నదాలు, అడవులు, కొండలు, ఎడారులా మన కడ్డంకి అడ్డుగోడలు చెరిపేసి ఐక్యమే మన పాదస్వరం. ఎముకలు క్రుళ్ళిన సోమరులారా చావండి, నెత్తురు మండే సైనికులారా రారండి. సచివాలయ ఉద్యోగుల గర్జనతో జయగర్జన వినిపించండి.
MCR, MCR.
రా కదలిరా, అన్యాయాన్ని ఎదుర్కొని నిలదీద్దురా. నీకే నీవే మార్పు తేవాలి రా. రా కదలిరా, ఓ సచివాలయ ఉద్యోగి రా. చీకటి కమ్మిన ఈ దారిలో వెలుగు నువ్వే కావాలి. మౌనం మిగిలిన ప్రతి హృదయానికి నువ్వే స్వరమై వినిపించాలి. ఎన్ని రోజులు బానిసవలె వంగి వేదన భరించాలి?
లేచి
నిలబడి సమాధానం ఇవ్వాలి.
సచివాలయ ఉద్యోగి
రా, కదలిరా.
ఓ సచివాలయ ఉద్యోగి రా, కదలిరా.
నిశ్శబ్దం నీ భవిష్యత్తు మార్చదు, పోరాటమే మారుస్తుంది. దిక్కులేని ఈ పరిస్థితిని నీ ఐక్యతే జయిస్తుంది. ఆత్మగౌరవం నీవే కాపాడాలి. నీ చెమటతో గౌరవం నువ్వే సాధించాలి.
కూడా వాళ్ళు ఆ
సచివాలయ
మా సర్వేర్ వచ్చారు అయ్యప్ప ఇప్పుడే వర్షం
నాలెడ్జ్ బట్ ఇప్పుడు మేము స్టాఫ్ అనేది ఎక్కడెక్కడి నుంచో వచ్చేసారు పరిచయం.
కదలిరా.
ఇప్పుడు విలేజెస్లో వర్క్ చేసేటప్పుడు వాలంటీర్స్ లాగా మేము 24/7 లాగిన్లో ఉంటూనే ఉంటాం, బట్ ఏంటంటే సర్వీస్ కొంచెం టార్గెట్స్ ఇచ్చి early morning and evening time వాళ్ళు
సచివాలయ ఉద్యోగి కదలిరా.
ఇచ్చారు అందరూ.
సర్వీస్ బాగా రన్ అవుతుంది కాబట్టి మార్నింగ్ టైమ్, ఎర్లీ morning వచ్చి వాళ్ళు చేయడం, మళ్ళీ 9 to 10 కూడా, అంటే ఈవెన్ నైట్ టైం 9-10 వరకు కూడా మనకి వర్క్ చేసేవాళ్ళు కూడా లేడీస్కి చాలా వరకు చాలా ప్రాబ్లం అవుతుంది.
మున్సిపాలిటీ ద్వారా అవుతుంది, మాకు రూరల్ అయ్యో రావడం అలా మాట్లాడుతున్నారు.
ఈవెన్ పెన్షనర్స్ విషయంలో కూడా 10:30 టైమింగ్ ప్రకారం ఏం ప్రాబ్లం ఏమి ఉండదు.
ఆయన వాడు చదువుకున్న
బట్ ఏంటి, లేడీస్కి అందరికీ కూడా వాళ్ళకి ఏంటంటే 7 కల్లా ఇలా లాగిన్ అయిపోయి 5 వరకు,
గౌరవం రాకపోతే అది ఎడారి దారే
గ్రీవెన్స్
5 వరకు
అవుతుంది.
ఇన్ టైం కల్లా లాగిన్ అవ్వకపోతే మళ్ళీ మేము లోకల్
సోమవారం గ్రీవెన్స్కి లెటర్ వచ్చాను కదా,
గుర్తింపు లేకపోతే
ఇస్తారు, మెమో ఇస్తారు, వాళ్ళకి
సోమవారం గ్రీవెన్స్కి వెళ్ళాలి.
జీవిత బంధమే అవుతుంది.
ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ వాళ్ళు బయలుదేరి వాళ్ళ లంచ్ బాక్స్ ప్యాకింగ్
యువతరాన్ని మట్టిలో
అంటే ఈరోజు మన
చేసుకుని రావాలి అంటే
కలిపే
డీవేట్ అయిపోతుంది.
ఈ లోపు వాళ్ళకి ఏమైనా యాక్సిడెంట్
వ్యవస్థను
ఇంకా ఎంత
జరిగింది, లేదంటే ఇప్పుడు లేడీస్ కూడా చాలా మంది లెఫ్ట్ లైన్ లో పెన్షన్కి అమౌంట్ తీసుకుని వెళ్తారు.
ప్రశ్నించాలి. మార్పు కోసం ధైర్యంగా ముందడుగు వేయాలి.
ఒకవేళ లేడీస్ వెళ్తారు, లేదంటే జెంట్స్ వెళ్తారు, వాళ్ళకి ఏమైనా జరిగితే అంటే అమౌంట్ తీసుకుని వెళ్తున్నారని ప్రతి ఒక్కరికి నోటెడే కదా.
సచివాలయ ఉద్యోగి
ఇప్పుడు వాళ్ళకి ఏమైనా జరిగితే ఎవరు వచ్చి వాళ్ళని కేర్ తీసుకుంటారు?
కదలిరా.
ఇది అనేది లేదు. మోర్ ఓవర్ అసలు డ్యూటీ అంటే మేము ఇప్పుడు చేస్తుంది డ్యూటీ విత్ నో డిగ్నిటీ.
సచివాలయ ఉద్యోగి కదలిరా.
అసలు డిగ్నిటీ అనేది లేదు. అంటే ఈవెన్ లేబర్ వర్క్ చేసే వాళ్ళకు కూడా వాళ్ళ వేజెస్ వాళ్ళకి ఇస్తారు, వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇస్తారు.
బతకడం మాత్రమే జీవితం కాదు,
కానీ మాకు అది ఏమీ లేదు. అంటే అంతకంటే హీనంగా పనిచేస్తున్నాం, ప్రతి ఒక్కరితో మాటలు పడుతున్నాం.
గౌరవంతో నిలబడటం నిజమైన బ్రతుకు.
ఈవెన్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ కూడా కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల అన్ని డిపార్ట్మెంట్స్ వర్క్ అయితే చేస్తున్నారు, కానీ ఎవరిది చేయట్లేదు, వీళ్ళు ఖాళీగా ఉంటున్నారు అని ఒక స్టాంప్ అయితే పడుతుంది.
దాస్యపు బంధాలు తెంచుకొని స్వేచ్ఛ కోసం చేయాలి పోరాటం.
ఇది కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం.
మీ కంట్రోల్లో.
ఒక్క అడుగు వేస్తే నువ్వు దారిని చూపగలవు. ఒక్క స్వరం లేస్తే వేల హృదయాలు లేచిపోతాయి. రా కదలిరా ఓ సచివాలయ ఉద్యోగిరా.
అంటే పాలేరులు అంటే పెద్ద పాలేరు లాగా తయారయ్యారు. ఇప్పుడు బేసిక్ కామన్ సెన్స్ అనేది మర్చిపోయి అసలు ఏం చేస్తున్నాం అనేది లేకుండా గొర్రెల్లాగా ఏది చెప్తే అది చేసుకుని వెళ్ళిపోతున్నాము. వాలంటీర్స్ అంటే ఏంటి? సర్వీస్ అది చెప్పేవాళ్ళు. ఇదివరకు సర్వీస్ చేసేవాళ్ళు, పెన్షన్ సర్టిఫికేట్ చేసేవాళ్ళు. మార్నింగ్ 3 గంటలు లేచి వాళ్ళు పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు. వాళ్ళు ఊర్లో ఉన్నవాళ్ళు కాబట్టి.